కడప జిల్లా బద్వేల్ పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని మైదుకూరు రోడ్ నందు గల జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి ఆశ్రమం నందు ఈరోజు జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి అమ్మవారు శ్రీ కాత్యాయనిదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఉదయం నుండే గణపతి పూజ, పంచామృతాభిషేకం, కుంకుమార్చన, నవగ్రహ శాంతి హోమం, అలాగే శ్రీ కాత్యాయని దేవి హోమకై కార్యక్రమాలు జరిగినవి. ఈ కార్యక్రమమును ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ సుబ్బరాయుడు స్వాముల వారి ఆధ్వర్యంలో జరిగినవి. భక్తులు ఉదయం నుండే అధిక సంఖ్యలో పాల్గొనడమేగాక గణపతి పూజ, పంచామృత అభిషేకం, కుంకుమార్చన, నవగ్రహ పూజ, శ్రీ కాత్యాయని దేవి అమ్మవారి హోమం నందు భక్తిభావంతో పాల్గొన్నారు. అనంతరం భక్తులందరికీ ఆశ్రమ కమిటీ సభ్యులు కమర వెంకట రాజేష్, గోవిందినై చిన్న బ్రహ్మయ్య చారి, సివి నాగేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు, మహిళా మండలి సభ్యులు తీర్థ ప్రసాదాలు అందించి ఈరోజు ప్రత్యేక ఉభయదాతలుగా బెస్సమల్ల సునీల్ కుమార్ శ్రేష్ఠి, వీరి శ్రీమతి నాగధర్ణ కుమార్తె నివేదిత కుమారుడు దత్తజీవన్, అలాగే కర్ణాటకం భాస్కర్ రెడ్డి, వీరి శ్రీమతి రామాదేవి కుమార్తె తేజారెడ్డి కుమారుడు నిఖిల్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక ఉభయదాతలకు భక్త బృందానికి మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని అందించారు.
స్వాహా. విఘ్నాహిత్వాదవకోర్మంతు వివేష్ణంతు వేమగంతు విమాత్రమవో స్వాహా. సహిత్వా గౌరదేవాలమర్త్యాగోతుత్తంతం భీమన్నగాం వారయంతే స్వాహా. ఏతాం బ్రహ్మం స్తవామీశానం వస్మస్మరాజం నలాదసామధ్యస్వాహా.
నమః. యోగిగమ్యాయై నమః. యోగిధ్యేయాయై నమః. తపస్విన్యై నమః. జ్ఞానరూపాయై నమః. నిరాకారాయై నమః. భక్తాభీష్టవరప్రదాయై నమః. భూతాత్మికాయై నమః. భూతేశ్యై నమః. భూతధారిణ్యై నమః. స్వదానారీ మధ్యగతాయై నమః. సదాధారాదివర్ధన్యై నమః. మోహితాయై నమః. శుభవాయై నమః. శుభ్రాయై నమః.
సూక్ష్మాయ నమః. మాత్రాయై నమః. నిరార్థాయ నమః. నాగ్నాయ నమః. నీలసంగాసాయ నమః. నందిన్యై నమః. హరాయ నమః. వరాయ నమః. సత్యై నమః. సాధ్యై నమః. భగప్రీతాయ నమః. భవాన్యై నమః. ఆర్యాయ నమః. దుర్గాయై నమః. జయాయ నమః. మంగళాయ నమః. మాతరావత్యై నమః. పట్టాంబరపదే రామాయ నమః. కలమంచే నమః. మాతంగ్యై నమః. మతంగమునిపూజితాయ నమః. శాస్త్రాయ నమః. శాస్త్రమయ్యై నమః. మూర్త్యాయ నమః. శివాయ నమః. ఓం నమః. నమః.
చత్వారి పంచశ్రువేణ
పంచస్రువేణ గృహీత్వా ఓం నమ ప్రాచీది అగ్నిర్దేవతాగ్నిరుక్తదిశాం దేవో దేవతానామచ్చతో యో మే తస్మై దశోపదాసతే స్వాహా.
దేవతానామగ్నయే ఇదం నమః.
ఏకం త్రీణి పంచస్రువేణాజ్యం గృహీత్వా దక్షిణాదిత్యం దేవతా ఇంద్రదిశాం దేవో దేవతానామచ్చతో యో మే తస్మై దశోపదాసతే స్వాహా.
చత్వారి దేవతానామింద్రాయ ఇదం నమః.
ఏకం త్రీణి పంచస్రువేణాజ్యం గృహీత్వా ఓం ప్రతీచీది విశ్వే దేవతా విశ్వే దేవాన్ దేవో దేవతానామృక్షతో దిశో విరాసతి స్వాహా.
ద్వే చత్వారి వ్యోమైతస్యై దిశో స్వాహ. దేవతానామిష్టే దేవాభ్యాయ ఇదం నమః.
ఏకం త్రీణి పంచస్రువేణాజ్యం గృహీత్వా ఉదీచీది మిత్రావరుణో దేవతా మిత్రావరుణం దేవో దేవతానామృక్షతో యో మే తస్యై దిశో విరాసతి స్వాహా.
ద్వే చత్వారి ఓం బుద్ధి దేవతానామిత్రావరుణాభ్యాయ ఇదం నమః.
ఏకం త్రీణి పంచస్రువేణాజ్యం గృహీత్వా పూర్వాది బృహస్పతిర్దేవతా బృహస్పతిం దేవో దేవతానామృక్షతో యో మే తస్యై దిశో విరాసతే స్వాహా.
ద్వే చత్వారి ఓం దేవతానాం బృహస్పతయ ఇదం నమః.
ఓం భూ స్వాహా భువ స్వాహా భువ స్వాహా భూర్భువస్సువ స్వాహా.
పృథివ్యా ఇదం నమః. అభ్యా ఇదం నమః. అగ్నయే ఇదం నమః. స్వస్తే ప్రజాపతయ ఇదం నమః. ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మీరు ఒక్కరు పైకి లేని మీరు కూడా వాళ్ళ కాళ్ళకు నమ ఆ అక్షతలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాళ్ళకు దండం పెట్టుకోండి.
వాళ్ళ అక్షింతలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పాదాలకు నమస్కారం చేయండి.
మీరు మీరు పైకి లేయండి, వాళ్ళు ఇస్తారు నక్షత్రం. వాళ్ళు దీవించారు, కాళ్ళకు దండం పెట్టుకోమ్మా.
ఈరోజు అమ్మా ఛాన్స్.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘ సుమంగళీ భవ జన్మ సావిత్రి.
జన్మ సావిత్రి భవ.
కూర్చోండి.
కూర్చో.
మీరు కూర్చొని ఆ యజ్ఞోపవేదాన్ని తీసుకోండి.
మీరు ఇంటికి వచ్చేసేయండి. ఆ ప్లేట్ కొద్దిగా ముందుకు అట్లా లాగి
ఆ ప్లేట్ ఇచ్చేయండి.
సహస్ర పరమాదేవి శతమూలాశత అంకుర సర్వకం భరతు మే పాపం దుర్వాచ వినాశిని.
దర్శనం పెట్టమ్మా.
మహాగణాధిపతయే నమః. యథాస్థానం భూత్వా భయామి క్షేమార్థం పునరాగమనాయ చ.
టైం పడుతుంది, భవనార్థం పునరాగమనాయ చ. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాంచైవ న జానామి క్షమ్యతాం జగన్నాధిప.
మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా.
ఇక్కడ కూర్చోండి. మీరు అక్కడ అందులో యజ్ఞోపీతం ఉంది కదా, అది తీసుకొని చేతిలో పట్టుకొని చెప్పే మంత్రాన్ని చెప్పండి.
ఇదిగోండి ఆ పసుపు కుంకుమ ఇట్లే.